Viewers, welcome back to Lavanya Randoms YouTube channel. మనమైతే long frocks కలెక్షన్ చూడబోతున్నాను. ఇవి ఎప్పటికీ ట్రెండ్లోనే ఉంటాయి అండ్ ఎప్పటికి వేసుకున్న కూడా ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేస్తుంది. కొత్త షాప్ నుంచి చేస్తున్నాము. డీటెయిల్స్, షాప్ నేమ్ ఇవన్నీ కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారు. క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా. ప్రస్తుతానికి ఇది ఆన్లైన్ స్టోరే. మీకు కింద డిస్క్రిప్షన్లో జస్ట్ అది కూడా ప్రొవైడ్ చేస్తాను, ఎక్కడ ఏంటి అనేది నెంబర్ కూడా ఉంటుంది. కాబట్టి నచ్చింది ఏదైనా ఉంటే వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.
Hello madam, welcome to HARIKA COLLECTIONS. మన దగ్గర ఓన్లీ long frocks ఉంటాయి మేడం. మనది online store madam, only online store ఉంది, ఆఫ్లైన్ లేదు. స్టోర్ లొకేషన్ వచ్చేసి బీకే గూడ ఎస్ఆర్ నగర్, హైదరాబాద్ మేడం. కలెక్షన్ చూపిస్తాను చూడు. ఇది కాటన్ సిల్క్లో మేడం. ఇది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అంత కలంకారీ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇది వాషబుల్ ఉంటుంది మేడం, ప్రింట్ మాత్రం పోదు.
Yeah.
ఇంకా కింద వచ్చేసి ఇట్లా బార్డర్ చూడండి, ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్తో ఫాయిల్ ప్రింట్ వచ్చింది మేడం.
సో బిగ్ బార్డర్ ఇచ్చేసారండి.
ఇంకా కింద ఎలా ఉందో పైన కూడా సేమ్ అలా సేమ్ బార్డర్ ఇచ్చినారు మేడం, చూడవచ్చు.
సో యోక్ పాట్ బార్డర్ సేమ్ వస్తుంది, మీకంతా కలంకారీ ఫ్లోరల్ వచ్చేస్తుందండి.
ఇంకా గేరా వచ్చేసి ఫైవ్ మీటర్స్ గేరా ఇస్తున్నారు మేడం, చూడండి. టోటల్ ఫైవ్ మీటర్స్ గేరా వస్తుంది.
యా.
ఇంకా లైనింగ్ వచ్చేసి మనము క్రేప్ లైనింగ్ యూజ్ చేస్తున్నాం మేడం దీంట్లో.
And even hands అనేది provide.
Three meters three meters crepe lining use చేస్తారు మేడం.
ఓకే.
ఇంకా హ్యాండ్స్ వచ్చేసి లోపలే అన్ని అన్నిటికీ లోపల హ్యాండ్స్ ఇస్తున్నాం.
యా.
ఎల్బో హ్యాండ్స్ అయినా షార్ట్ హ్యాండ్స్ అయినా వేసుకోవచ్చు మేడం దీంట్లో. ఇది సింగిల్ పీస్ మేడం, దీంట్లో కలర్స్ డిజైన్స్ రావు.
సో చూస్తున్నారు కదండి, ఇది complete catalogue piece. Size and prices అండి.
Sizes వచ్చేసి స్మాల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు యూజ్ చేసుకోవచ్చు మేడం. ఇది లోపల అన్నిటికీ ఇట్లా మెజర్మెంట్ ఇస్తున్నాం మేడం.
ఓకే. సో మార్జిన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
సో అక్కడికి వచ్చినాక మీరు లూజ్ అయినా టైట్ అయినా చేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లా బోట్ నెక్ ఇస్తున్నాం మేడం.
ఓకే.
బ్యాక్ వచ్చేసి ఇట్లా పాట్ నెక్ ఇస్తాం అన్నిటికీ విత్ డోరీస్. ఇంకా సైజు త్రీ స్మాల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. లెంత్ కూడా మీకు fifty six to fifty eight length వస్తుంది మేడం ఇట్లా.
ఓకే.
ఇంకా షార్ట్ ఉన్న వాళ్ళకి సైజ్ కావాలంటే ఇట్లా లెంత్ కూడా చేసుకోవచ్చు మేడం. ఇట్లా ఇట్లా ఫిల్ట్ వేసుకుంటే మీకు సైజ్ వచ్చేస్తుంది.
దీని ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి fourteen hundred madam.
Fourteen hundred.
Next item వచ్చేసి షిఫాన్లో మేడం. ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్లో బ్రాసో డిజైన్ వచ్చింది చూడండి, బ్రాసో బార్డర్ వచ్చింది.
యా
ఇది కూడా సేమ్ బోట్ నెక్ వచ్చేసి బ్యాక్ వచ్చి పాట్ నెక్ వస్తుంది. ఇంకా హ్యాండ్స్ కూడా అన్నిటికీ లోపల ఇస్తున్నాము. ఇలా క్లాత్ అన్నిటికీ ఇస్తారు, అన్నిటికీ ఇలా హ్యాండ్స్ ఇస్తున్నాం మేడం. సో ఇలా వస్తుంది చూడండి. ఇది కూడా అన్నిటికీ ఫైవ్ మీటర్స్ గేరా ఇస్తున్నాం మేడం.
మొత్తం ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుందండి ఈ ఫ్రాక్ వచ్చి.
దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ మేడం ఇది.
సో ఇందాక డార్క్ బ్లూ చూసారు కదండి, ఇది వన్ మోర్ బ్లూ. ఓకే,
దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయి మేడం. కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కాటన్ సిల్క్ మేడం. ఇది కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద సేమ్ కలంకారీ డిజైన్. కింద ఎలా బార్డర్ ఎలా వచ్చిందో పైన కూడా సేమ్ బార్డర్ వచ్చింది చూడండి.
మొత్తం మీకు డిజిటల్ ప్రింట్ వస్తుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు దగ్గర నుంచి, చాలా సాఫ్ట్ ఉంది మేడం, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
Yeah
ఇక కింద వచ్చేసి మొత్తం జరీ మేడం, ఇది సిల్వర్ జరీతో ఇచ్చింది వచ్చింది.
సిల్వర్ జరీ ఇచ్చేసారు మీకు. మీకు మళ్ళీ ఫేడ్ అవుతుంది అన్న డౌట్ కూడా ఉండదు. ఓవరాల్ యోక్ పార్ట్ కూడా సిల్వర్ జరీతో ఇచ్చేసారండి.
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి మేడం. కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Sixteen hundred.
ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి సపరేట్ ఉంటాయి మేడం. ఏపీ Telangana ఉన్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది.
Okay,
సో ఇంట్రెస్ట్ ఉన్న ఉన్న వాళ్ళు ఆన్లైన్లో సేమ్ ఇట్లానే బుకింగ్ చేసుకోవచ్చు madam.
so green with golden వర్క్తో వస్తుంది మీకు. Yeah
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి మేడం. కాస్ట్ వచ్చేసి sixteen hundred rupees madam.
okay.
Next item వచ్చేసి పోచంపల్లి డిజైన్ మేడం. ఇది పోచంపల్లిలో కాపర్ బార్డర్ వచ్చింది చూడండి, కాపర్ జరీతో బార్డర్ చూడండి.
Yeah
దీంట్లో కూడా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. సేమ్ అన్నిట్లాగానే ఫైవ్ మీటర్స్ గేరా ఇస్తున్నాము. ఇంకా బార్డర్ కూడా చూడొచ్చు కింద టోటల్ జరీయే మేడం, ఇది కాపర్ జరీతోనే ఉంది.
ఇంకా పైన యోక్ పార్ట్ కూడా చూడండి, సేమ్ కింద బార్డర్ ఎలా వచ్చిందో పైన కూడా అలానే వచ్చింది.
ఇది కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ అండి, గ్రీన్ విత్ పింక్ వస్తుంది మీకు. సో మనం చూసేది ఏదైనా M to double X L size అండి. మార్జిన్స్ అనేది small to triple X L.
Small small to triple X L వస్తుంది madam. Small to triple X L. లోపల మార్జిన్స్ ఉంటాయి మేడం. లూజ్ అయినా టైట్ అయినా చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా అన్నిటికీ లోపల అటాచ్ చేసి ఉన్నాయి. సో ఎల్బో హ్యాండ్స్ కావాలనుకుంటే ఎల్బో హ్యాండ్స్ వేసుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ అయినా స్మాల్ హ్యాండ్స్ అయినా వేసుకోవచ్చు మేడం.
One more colour blue with pink. దీని ప్రైస్ అండి Eighteen hundred.
ప్రైస్ వచ్చేసి eighteen hundred madam.
Okay, మంచి ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. మీకు హల్దీస్కి ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది ఇది. యా, సో ప్యాటర్న్ అయితే సేమ్ అండి, మీకు కలర్స్ అనేవి చేంజ్ అవుతుంటుంది. సో వన్ మోర్ ఆప్షన్ ఇది. ఇది యోక్ పార్ట్ చూసుకుంటే మీకు కొంచెం డిఫరెంట్ ఇచ్చేసారండి,
ఇది ప్లేన్ వచ్చింది మేడం. కొన్నిటికి డిజైన్ వస్తుంది, కొన్నిటికి ప్లేన్ వస్తుంది అట్లా.
ప్లెయిన్ విత్ బార్డర్ ఇచ్చేసారు. Yeah, so one more colour option lemon yellow వస్తుందండి with blue colour border. Yeah, మీరు ఇవి సింగిల్ పీస్లో యూస్ చేయొచ్చు, ఈవెన్ దుపట్టాతో పేరప్ చేసుకున్న మంచి లుక్ అయితే వస్తుంది, గ్రాండ్ లుక్. ఓకే,
దీంట్లో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. కాస్ట్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. కింద బార్డర్ కూడా వచ్చింది చూడండి. ఇది కూడా
సిల్వర్ బార్డర్ వస్తుంది మీకు, వీవింగ్ స్టైల్లో వచ్చేస్తుంది.
వీవింగ్ స్టైల్లోనే ఉంది ఇది. కింద మధ్యలో కూడా చూడండి మొత్తం బుటీస్ వచ్చినాయి మేడం. ఇది
ఇది ఫ్యాబ్రిక్ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. ఓవరాల్ బుటీస్ కింద digital print.
ఇంకా దగ్గర నుంచి చూస్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది.
Yeah, so overall look అనేది మీకు ఇట్లా ఉంటుంది. సో దీని ప్రైస్ ఎంత అండి?
దీంట్లో కూడా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది మేడం. ఇంకా రిచ్గా ఉంది చూడండి.
ఈవెన్ మీరు వెకేషన్స్కైనా ఈజీ టు క్యారీ అండి, ఈజీ టు మెయింటైన్ కూడా.
అన్నిట్లో సేమ్ త్రీ మీటర్స్ లైనింగ్ వేస్తున్నాం మ్యామ్, క్రేప్ లైనింగ్. ఇంకా పైన వచ్చేసి ఇట్లా కాటన్ లైనింగ్ యూజ్ చేస్తాం మేడం.
ఇంకా నెక్ కూడా చూడండి, నెక్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, డోరీస్ వచ్చేసి నీట్గా వచ్చింది చూడండి.
ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా డోరీస్, ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా మీకు డిజైన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
దీంట్లోనే ఫోర్ టు ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ మేడం. ఇది
ఇదైతే డార్క్ కలర్ అండి, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది మీకు. ఈవెన్ ఫోటోషూట్స్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వీటి ప్రైస్ అండి two thousand.
ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది Madam.
One more black colour అండి. ఓకే,
ఈ టోటల్ చూడొచ్చు, ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం డిజైన్తోనే ఫుల్లీ బార్డర్తోనే ఉంది మేడం. టోటల్ ఫైవ్ మీటర్స్ అంతా బార్డరే ఉంటుంది ఉంటుంది ఇది.
మనకి అవుట్ సైడ్ చూసుకున్న ఇట్లాంటి లాంగ్ ఫ్రాక్స్ బ్యాక్ సైడ్ రావండి డిజైన్. వీళ్ళు front and back అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
సో ఇది front and back టోటల్లీ వస్తుంది.
Okay
మీకు ఏదైనా ఫ్రాక్ నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. కింద ఉన్న స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నంబర్ వాట్సాప్ చేయొచ్చు. మన టైమింగ్ వచ్చేసి eleven A M eleven A M to nine P M madam.
okay so one more colour. Fabric అయితే చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఉంటుందండి. ఓకే,
ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి. సో బ్యాక్ సైడ్ కూడా బార్డర్ ఇచ్చేసింది.
సో బూటీస్ తోటి మీకు డిజైనర్ వేర్ వచ్చేస్తుందండి, బుటిక్ స్టైల్లో లుక్ అయితే.
ఇంకా అన్నిటికీ అయితే ఇలా హ్యాండ్స్ ఉంటాయి మేడం. అక్కడ మీకు పార్సెల్ వచ్చినాక అక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు మీరు.
యా,
సో ఒకసారి లోపల కూడా చూడొచ్చు, అంత ఇన్నర్ కూడా ఓవర్లాక్ చేసి ఉంది చూడండి నీట్గా. సో అన్నిటికీ మెజర్మెంట్స్ ఇస్తున్నాం మేడం. టైట్ అయినా లూజ్ అయినా చేసుకోవచ్చు. ఇంకా లెంత్ కావాలంటే లెంత్ కూడా చేసుకోవచ్చు మేడం. ఇలా ఇక్కడ స్టెప్ వేసుకోవచ్చు మేడం.
సో ఓవరాల్ వ్యూ ఇలా ఉంటుందండి.